అందరికీ నమస్కారం. నా పేరు doctor K Satish Kumar, speciality orthopaedic surgeon, V nine hospitals, Begumpet. Shoulder arthroscopy అంటే keyhole operation to the shoulder ఎవరికి చేస్తారు, ఎప్పుడు అవసరం పడుతుంది, దానివల్ల ఉపయోగాలు ఏమిటి? కీహోల్ ఆపరేషన్ నిజంగా ఒక revolutionary treatment in the field of orthopaedics or in the field of sports medicine specialist speciality. నేను as a sports medicine speciality orthopaedic సర్జన్గా ఈ కీహోల్ ఆపరేషన్ ఎవరెవరిలో చేస్తారో ఇప్పుడు చెప్తాను చూడండి. మొట్టమొదటిగా జాయింట్లో ఉండే ప్రాబ్లమ్స్. ఒకటి యాక్రోమియో క్లావిక్యులర్ జాయింట్ ప్రాబ్లం, తర్వాత గ్లీనో హ్యూమరల్ జాయింట్ ప్రాబ్లం. ఈ రెండిటికి కీహోల్ ఆపరేషన్ అవసరం పడుతుంది. ఇప్పుడు అందరికీ డయాగ్నోసిస్ తెలుసు కాబట్టి డైరెక్ట్గా డయాగ్నోసిస్ గురించే మాట్లాడతాను. బ్యాంకార్ట్స్ లీజన్ ఉంటే కీహోల్ ఆపరేషన్ అవసరం పడుతుంది. రొటేటర్ కఫ్ టేర్ ఉంటే కీహోల్ ఆపరేషన్ అవసరం పడుతుంది. టైప్ త్రీ యాక్రోమియన్ ఉంటే కీహోల్ ఆపరేషన్ అవసరం పడుతుంది. ఏసీ జాయింట్ ఆర్థ్రోపతి ఉంటే కీహోల్ ఆపరేషన్ అవసరం పడుతుంది. స్లాప్ లీజన్ ఉంటే కీహోల్ ఆపరేషన్ అవసరం పడుతుంది. జాయింట్ లోపల లూజ్ బాడీస్ ఉంటే కీహోల్ ఆపరేషన్ అవసరం పడుతుంది. జాయింట్ ఆర్థ్రోఫైబ్రోసిస్ అవుతే కీహోల్ ఆపరేషన్ అవసరం పడుతుంది. జాయింట్ లోపల డిఫ్యూజ్ సివియర్ సైనోవైటిస్ ఉంటే కీహోల్ ఆపరేషన్ అవసరం పడుతుంది. ఎక్కడన్నా జాయింట్ లోపల లూసు ముక్కలు తయారయ్యి పెచ్చుల్లాగా తయారయ్యి కార్టిలేజ్ లీజన్స్ ఉంటే కీహోల్ ఆపరేషన్ అవసరం పడుతుంది. ఒక డయాగ్నోస్టిక్గా అంటే ఎంత డ్యామేజ్ ఉంది అన్న విషయము క్లినికల్గా రేడియోలాజికల్గా అవసరం, క్లినికల్గా రేడియోలాజికల్గా పసికట్టలేకపోతే కూడా కీహోల్ ఆపరేషన్ అవసరం పడుతుంది. ఎన్నో ఓపెన్ సర్జరీల కన్నా కానీ కొన్ని కొన్ని ప్రాబ్లమ్స్కి కీహోల్ సర్జరీస్ తోటే బాగా ట్రీట్మెంట్ చేయగలం. ఎందుకంటే జాయింట్ లోపల ఏ కార్నర్లోకైనా వెళ్ళి ఆపరేషన్ చేయగల ఫెసిలిటీ ఈ కీహోల్ ఆపరేషన్ తోటి ఉంది. చిన్న గాయంతో పెద్ద పెద్ద ట్రీట్మెంట్ చేయడం వల్ల ఎర్లీ రికవరీ ఉంటుంది, పర్ఫెక్ట్ రికవరీ ఉంటుంది, కాంప్లికేషన్స్ లేని రికవరీ ఉంటుంది, లాంగ్ స్టాండింగ్ రికవరీ ఉంటుంది అన్నమాట. ఈ తొందరగా మనం మళ్ళీ దైనందిన జీవితంలో మనకు కావాల్సిన పనులు మనం చేసుకోవడానికి వెళ్ళడానికి ఈ కీహోల్ ఆపరేషన్ అనేది చాలా ఉపయోగపడుతుంది. ఓపెన్ సర్జరీ, కీహోల్ సర్జరీ రెండింటితోటి పోలిస్తే కీహోల్ ఆపరేషన్ తోటే రిజల్ట్ ఎక్కువగా ఉంటుంది, ఎక్కువ జబ్బుల్ని నయం చేయవచ్చు. తర్వాత పర్ఫెక్ట్ రిజల్ట్ ఉంటుంది, లాంగ్ లాస్టింగ్ రికవరీ ఉంటుంది, ఎర్లీ రికవరీ ఉంటుంది. కొన్ని కొన్ని కీహోల్ ఆపరేషన్లో చేయలేమన్నమాట. ఇప్పుడు పెద్దగా చేసేటి అంటే జాయింట్ లోపల గురించి మాట్లాడితే ఫ్రాక్చర్స్ ఫిక్స్ చేయడము కీహోల్ ఆపరేషన్ తోటి మనం చేయలేం, అంటే పోస్ట్ ట్రామాటిక్ ఫ్రాక్చర్స్. తర్వాత రీప్లేస్మెంట్స్ అంటే జాయింట్ తీసి కొత్త జాయింట్ పెట్టడము, దాన్ని కూడా మనము కీహోల్ ఆపరేషన్ తోటి మనం చేయలేం. నూటికి తొంభై ఇబ్బందుల్ని మనము కీహోల్ ఆపరేషన్ తోటి మనం నయం చేయవచ్చు. కానీ ఒక టెన్ పర్సెంట్ మాత్రము కీహోల్ ఆపరేషన్ చేయకూడదు. వాటికి కీహోల్ ఆపరేషన్ చేస్తే కూడా సక్సెస్ అవ్వదు. ఇక్కడ మీరు స్పోర్ట్స్ మెడిసిన్ స్పెషలిస్ట్ని, ఒక ఆర్థోపెడిక్ డాక్టర్ని అడిగితే వాళ్ళు నిర్ణయం తీసుకుంటారనమాట. ఎందుకు చేయలేమంటే ఆ చిన్న చిన్న గాయాలతోటి పెద్ద పెద్ద ఆపరేషన్లు చేయడము చాలా కష్టం కాబట్టి చేయలేం. ఓవరాల్గా ఎక్కడైతే రెండు ఆప్షన్స్ తోటి ట్రీట్మెంట్ చేయవచ్చో, కీహోల్ ప్లస్ ఓపెన్, అక్కడ కీహోల్కి వెళ్ళడం వల్లనే, అంటే ఆర్థ్రోస్కోపీ ద్వారా చేయించుకోవడం వల్లనే రిజల్ట్ అనేది పర్ఫెక్ట్గా ఉంటుంది. రెండు ఆప్షన్ లేని దగ్గర ఓపెన్ అయితే ఓపెన్, కీహోల్ అయితే కీహోల్ను చేయించుకోవడం, ఇది అనుభవంతో ఉన్న ఆర్థోపెడిక్ డాక్టర్లు, స్పోర్ట్స్ మెడిసిన్ స్పెషలిస్టులు మాత్రమే చెప్పగలుగుతారు. వాళ్ళతోటి కూర్చొని నిర్ణయం తీసుకోవడం ఎంతైనా కానీ ఉత్తమం అన్నమాట.